ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ రాష్ట్ర చిహ్నం లోగో ఆవిష్కరణ వాయిదా పడింది. కొత్త చిహ్నం ఆవిష్కరణపై సంప్రదింపులు కొనసాగుతున్నాయి. జూన్ 2న తెలంగాణ గీతాన్ని మాత్రమే ఆవిష్కరించనున్నారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నం తెలంగాణ తల్లి మార్పుపై ప్రభుత్వం చర్చలు కొనసాగించనుంది. తెలంగాణ రాష్ట్ర చిహ్న లోగో ఆవిష్కరణ వాయిదా పడింది. కొత్త చిహ్నం ఆవిష్కరణపై సంప్రదింపులు కొనసాగుతున్నాయి. జూన్ 2న తెలంగాణ గీతాన్ని మాత్రమే ఆవిష్కరించనున్నారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నం తెలంగాణ తల్లి మార్పుపై ప్రభుత్వం చర్చలు కొనసాగించనుంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
వరలక్ష్మి, తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఆవిర్భావ దినోత్సవాల సందర్భంగా కొత్త లోగోను ఆవిష్కరించాలి అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నాలపైన ఇప్పటికే కొన్ని విమర్శలు ఎక్కువ అవుతా ఉన్నటువంటి నేపథ్యం, గతంలో మతాతీతమైనటువంటి అంటే మత ప్రాతిపదికన కాకుండా తెలంగాణ హిందూ ముస్లిం కలయికకు సూత్రబద్ధంగా ఉండేటువంటి చార్మినార్ ఎక్కడైతే ఉందో చార్మినార్ సంబంధించి లోగోను, అదేవిధంగా కాకతీయ కళాతోరణానికి సంబంధించినటువంటి లోగోను ఆయన తొలగించేసి కొత్త లోగోను ఆవిష్కరించాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆ కొత్త లోగోలో ఉండాల్సినటువంటి లక్షణాలు, దానికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఆయన వివరించారు. ఎందుకు మారుస్తున్నాము అనేటువంటి అంశాన్ని కూడా వివరించాడు. దీనికి సంబంధించి కొత్త లోగోకు సంబంధించి అటు చాలా మంది కళాకారులు, చరిత్రకారులు అందరితో కలిసి చర్చించి కొన్ని ప్రతిపాదనలు కూడా తీసుకున్నారు. ఆ ప్రతిపాదనలు తీసుకున్నటువంటి క్రమంలో చాలా వరకు వచ్చాయి. అయితే అందులో తెలంగాణ సాయుధ తెలంగాణ అమరుల స్తూపానికి సంబంధించినటువంటి అంశం, అదేవిధంగా జాతీయ సింబల్ అయినటువంటి 4 సింహాలకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో వాటిని పొందుపరుస్తూ, వరి కంకుల్ని పొందుపరుస్తూ కొత్త లోగోను డిజైన్ చేయడం జరిగింది. అయితే ఈ డిజైన్ చేసినటువంటి లోగోకు సంబంధించి అనేక విమర్శలు కూడా రావడం జరిగింది. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా వాళ్ళు నిరసన కార్యక్రమం చెప్పారు. చార్మినారు, కాకతీయ కళాతోరణం రెండు కూడా రాచరిక వైభవాలు కావు, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రజల సంస్కృతి సాంప్రదాయాలకు నిదర్శనమైనటువంటి అంశాలు, వీటిని ఎట్టి పరిస్థితి తొలగించకూడదని చెప్పేసి కూడా డిమాండ్ చేశారు. సో ఈ నేపథ్యంలో వివాదాస్పదం అవుతున్నటువంటి నేపథ్యంలో జూన్ 2న ఆవిష్కరించబడిన లోగోని ప్రస్తుతానికి వాయిదా వేసినట్టుగా తెలుస్తా ఉంది. ఇంకా అందులో కొన్ని తుది రూపు తీసుకురావాల్సిన అవసరం ఉందని కొంతమంది అభిప్రాయాలు వ్యక్తం చేసిన నేపథ్యంలో ఇది వాయిదా వేసినట్టు తెలుస్తుంది. కేవలం జూన్ 2న జయ జయ హే తెలంగాణ అనేటువంటి గీతాన్ని మాత్రమే రాష్ట్ర గీతంగా అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని మాత్రం తెలుస్తా ఉంది. అయితే లోగో విషయంలో కూడా ఇప్పటికీ ఇంకా అధికారికంగా వాయిదా వేసినట్టుగా మాత్రం అధికారిక సమాచారం లేదు. దీనిపై ఒక చర్చలు మాత్రం కొనసాగుతున్నటువంటి అంశం అయితే మనకు తెలుస్తా ఉంది. Varalakshmi.
Right Raju, thank you.